హాయ్, నేనైతే ఈరోజు స్వీట్ బూరెలు చేద్దామని అనుకున్నా.
ఈ ప్రియవతి ఎక్కడున్నాడు? అర్జెంటుగా వదినకి ఫోన్ చేసి చెప్పాలి.
అంటే మాకెళ్ళే పాల బూరెలు అంటారు. నాకైతే చాలా ఇష్టము. అందుకే ఊరు వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ కొనుక్కొని తింటా.
ఫోన్ కలవట్లేదు.
అవి ఎలా చేయాలో చూపిస్తా.
రామలక్ష్మి వదిన ఫోన్ కలవట్లేదు.
ఇప్పుడు దానికి ఫోన్ ఎందుకు?
మంచి కడిగి పెట్టుకున్న బియ్యం,
మంచి ఫుడ్ తినమని దాంతో చెప్పించాలనుకుంటున్నావా? ఎవ్వరు చెప్పినా నాకు నచ్చిందే తింటాను.
అది కాదు అస్మిత, వాడిని చూసావా?
ఎవడాడు?
ఆ రోజు అన్నయ్య భోజనం తీసుకెళ్తుంటే భోజనంలో విషం కలిపింది వాడే. రామలక్ష్మి వదిన పర్సనల్ అసిస్టెంట్ పిఏ. ఆ తర్వాత దొరికిపోతాడని తప్పించుకొని తిరుగుతున్నాడు వాడు.
వీటిని మెత్తగా అంటే మార్నింగ్
వీడేనా?
అవును వాడే.
నానబెట్టాను.
ఇప్పుడు వదినకి ఇన్ఫార్మ్ చేస్తే వచ్చి వాడిని పట్టుకుంటుంది. అప్పుడు అసలైన విలన్ ఎవరో తెలుస్తుంది.
మెత్తగా మిక్సీ పట్టినాక ఎలా చేయాలో చూపిస్తా.
అలాగా, రామలక్ష్మి పిఏ వీడేనా?
చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఉంటే ఫాలో అవ్వండి.
ఎలాగైనా ప్రశాంత్ని పక్కకు పంపించి.
పిండి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు బెల్లం పాకం తీస్తున్నా. ఏం దగ్గరగా కొంచెం మరీ కొంచెం బెల్లం అంతా కరిగితే చాలండి. చూసారా ఇలా వచ్చేసింది పాకం. అయిపోయింది. ఇలా మంచిగా కలిసేలా కలుపుకోవాలి.
మంచి కలర్ అయితే డిఫరెన్స్గా ఉంది చూడండి. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు చిటికెడు ఉప్పు. ఉప్పు వేస్తేనే స్వీటు చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మైదా పిండి అన్నా గోధుమ పిండి అయినా కలుపుకోవాలి, ఒక రెండు స్పూన్లు. బాగా కలపాలండి, ఎందుకంటే ఇది ఉండలు ఉండలు అవుతుంది కదా. మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా ఏదైనా ఉండలు కడుతుంది అన్నట్టు కొంచెం. దీన్ని ఒక గంట సేపు అన్నా రెండు గంటల సేపు నానబె మంచిగా నానితే కొంచెం బాగుంటుంది పిండి. ఒక్క రెండు గంటలన్నా ఒక గంటన్నా జస్ట్ పది నిమిషాలైనా, ఎవరి టైం వాళ్ళది. ఇలా ఆయిల్ పెట్టేస్తానండి. పిండి అయితే తయారైందండి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు, లిమిట్.
మంట తగ్గించేసానండి, సిమ్లో పెట్టాను లైట్గా. ఇలా చక్కగా కాల్ చేసుకున్నాక ఇవి తింటుంటే అరిసెలు తిన్న ఫీలింగ్ వస్తుంది, కానీ దాని రుచి దాందే, దీన్ని దీందే. ఇలా ఆయిల్ అంటూ ఉండాలి. నేను అరిసెలు కూడా తక్కువే తింటాను, కాకపోతే ఇవి బాగా తింటా, నాకు చాలా ఇష్టం. అంటే ఇష్టంగా తింటా, స్వీట్ అయితే ఎక్కువ తినను. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు, చాలా బాగుంటాయి. మాకైతే చిన్నపిల్లప్పుడు ఇవి పాలబూరెలని అమ్ముతారు అన్నట్టు. అప్పట్లోనే ఒక్కోటి ఐదు రూపాయలు అనుకుంటా. ఇప్పుడు అబ్బో చాలా రేటు ఉండొచ్చు నాకు తెలిసి. నేను తిని చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో మేము చిన్నగా చిన్నగాని కాదు, ఊరు వెళ్ళినప్పుడల్లా తింటాము. కాకపోతే ఈ మధ్య నేను తినకైతే రెండు మూడు సంవత్సరాలు అవుతుంది అట్లా అన్నట్టు. నాకు ఆయిల్ అంటే భయం, అందుకే ఎంత దూరంగా ఉండి చేస్తున్నా. నాకు చాలా భయం అండి నూనె అంటే. నూనె దగ్గరికి నేను ఎక్కువ పోను. అంటే మనం పోపుకి ఇట్లా అయితే కొంచెం, కానీ ఎక్కువగా పెద్ద పెద్దగా మురుకులు అరిసెలు వండుతాం కదా, అప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది నువ్వు ఆయిల్ దగ్గరికి వెళ్ళాలంటే. నేను అంత భయపడతాను కాబట్టే లాస్ట్కి చెయ్యో ఇంత చెయ్యన్నా కాలిద్దండి లాస్ట్కి. చెప్తలే తెలుసా, అరిసెలాగే ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. సూపర్ అండి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మస్తు వేడిగా ఉన్నాయి. సూపర్, నా ఫేవరెట్ ఇవి తెలుసా, చాలా చాలా ఇష్టం నాకైతే. మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఎలా ఉన్నాయో. మాటలు లేవు, సూపర్గా ఉన్నాయి.
తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బాయ్.